హాయ్, అందరికీ నమస్కారం. అయితే ప్రతిపక్ష నాయకుడు మన KCR గారు ఫామ్ హౌస్లో కూర్చోవడానికి ముఖ్య కారణాలు ఏంటనేది ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే నెంబర్ వన్, ఆయనకు కొంత ఆరోగ్యపరంగా కొన్ని ఇష్యూస్ రావడం వల్ల బయటికి రాకపోవడం ఒకటి. ఇంకోటి, కేటీఆర్ గారు రాజకీయంలో చాలా చురుగ్గా పనిచేస్తున్నారు కాబట్టి నా అవసరం లేకున్నా కానీ కేటీఆర్ గారు ఉన్నారని ఉద్దేశంతో ఆయనకి బయటకు రాకపోవడం ఒకటి. ఇంకోటి ఏంటంటే పదవి పోయిందనేటటువంటి బాధతో కూడా కొంతవరకు ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే పది సంవత్సరాలుగా సీఎం చేసినటువంటి వ్యక్తి పదవి లేకుంటే జనాల్లోకి రావడానికి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది కొంతమందికి. కొంతమంది వస్తూ ఉంటారు కానీ కొంతమందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడు కారణాలతోనే బయటికి రావడం అనేది కుదరట్లేదు. అయితే వస్తే ప్రజలకు మేలు జరుగుతుందా, రాకపోతే జరగదా అనేటటువంటి విషయాల్ని ఇక్కడ చర్చించుకుంటే డెఫినెట్గా ప్రతిపక్ష నాయకుడు అంటే జనాల్లో ఉండాలి, జనాల్లో తిరగాలి, గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ వస్తున్నాయా, ఏం ప్రాబ్లం అవుతుంది ఈ గవర్నమెంట్లో, ప్రభుత్వం తరపున అన్నీ జరుగుతున్నాయా అనేది తెలుసుకోవడానికి ప్రతిపక్ష నాయకుడి పాత్ర అనేది చాలా కీలకంగా మారుతుందన్నమాట. అయితే ఈ ప్రతిపక్ష పాత్రను KCR గారు సరిగ్గా నిర్వర్తిస్తలేదు. నిర్వర్తిస్తేనే ఆయనకు ఫ్యూచర్ అనేది ఎక్కువ ఉంటుంది జనాల్లో. అయినా ఇప్పటికీ కూడా అయినా పది సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి వ్యక్తి కాబట్టి కొంతవరకు ఆయనకు జనాల్లో మంచి అభిప్రాయం అయితే ఉంది ప్రజెంట్. కానీ ఇక ముందు నుంచి ఆయన ఎలక్షన్స్ దగ్గర పడ్డ కొద్దీ జనంలోకి వస్తేనే నెక్స్ట్ టీఆర్ఎస్ పార్టీకి కొంతవరకు లాభం చేకూర్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎంత కేటీఆర్ గారు రాజకీయాల్ని చూసుకున్నా కానీ పార్టీకి పెద్ద దిక్కు అయినటువంటి KCR గారు ప్రత్యక్షంగా జనంలోకి వచ్చి తిరిగితే ఇంకాస్త టీఆర్ఎస్ పార్టీకి లాభం చేకూర్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాగే జనాలకు కూడా కొంతమేరకు కొన్ని పాలసీల పరంగా ప్రశ్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి జనాల్లో ఉంటేనే బాగుంటుందని ప్రజల అభిప్రాయం. మరి వెయిట్ అండ్ సీ చూద్దాం. మరి KCR గారు ఎప్పుడు బయటకు వస్తారనేది, ఫామ్ ఫామ్ హౌస్ని విడిచి ఎప్పుడు బయటకు వస్తారనేది చూద్దాం.